మంత్రి మంత్రిగారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటి చెప్పారు మేము సార్ గౌరవ సభ్యులు మాట్లాడుతూ రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీని వారు వేరే రకంగా వక్రించి చెప్తా ఉన్నారు రెండు లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట వాస్తవం ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆ ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం మేము ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెండింగ్ పెట్టకుండా ఒక్కొక్క పెండింగ్ పెట్టకుండా మాట ప్రకారం మాట తప్పకూడదని వారు ఒక ఈ రాష్ట్ర ప్రజలకు మాటిచ్చి తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున కేవలం కేవలం మూడు నాలుగు మాసాల్లోనే రాష్ట్రవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీ చేసినటువంటి సమాచార సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు వారు మాట్లాడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష జనగాం నియోజకవర్గం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చే వినాలి హరీష్ రావు గారు మీరు గౌరవ సభ్యులు సీరియస్గా మంత్రిగా చేశారు పది సంవత్సరాలు నేను లెక్కలే చెప్తున్నా ఎక్కడ తప్పు తప్పు సార్ జనగామ నియోజకవర్గంలో వారు అకౌంట్స్ నంబర్ ఆఫ్ లోన్ అకౌంట్స్ అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు ఉంటే వారు ఐదు సంవత్సరాలు నూట ఇరవై నాలుగు కోట్లు చేస్తే మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం రెండు వందల అరవై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై అకౌంట్లకి వేసిన అధ్యక్ష దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం ఆర్మూర్ నియోజకవర్గం దుబ్బాక నియోజకవర్గం గజ్వేల్ నియోజకవర్గం ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష ఆ రెండు వేల పద్దెనిమిదిలో కేవలం నూట నాలుగు మూడు కోట్ల రూపాయలు మాత్రమే మీరు లక్ష రూపాయల రుణమాఫీ పేరు మీద ఐదు సంవత్సరాలు అనేక ఇన్స్టాల్మెంట్ మీద చేస్తే మేము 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 ముప్పై వేల ఐదు వందల డెబ్బై రెండు అకౌంట్లకి రెండు వందల ముప్పై ఏడు మూడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు అధ్యక్ష గ్రడ్జువల్ నియోజకవర్గంలో కావాలంటే ఊరూరు అకౌంట్లతో సహా గ్రామాలు అకౌంట్లతో సహా నేను సమాచారం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష అట్లాగే అధ్యక్ష వారి నియోజకవర్గం ఎవరిది మన సిద్దిపేట కూడా అధ్యక్ష సిద్దిపేటకు సంబంధించి కూడా అధ్యక్ష నేను సంపూర్ణ సమాచారం ఇస్తూ ఉన్నాను అధ్యక్ష వారు కేవలం రెండు వేల పద్దెనిమిదిలో తొంభై ఆరు పాయింట్ ఆరు రెండు కోట్లు చేస్తే మేము ఇరవై వేల నాలుగు వందల తొంభై ఆరు అకౌంట్లకి నూట డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది ఒక కోట్ల రూపాయలు అధ్యక్ష ఇది సిద్దిపేట సిద్దిపేట నియోజకవర్గము అధ్యక్ష ఊరూరు నేను కావాలంటే హరీష్ రావు గారికి లిస్టుతో సహా గ్రామీణ ప్రాంతాల అకౌంట్తో సహా వారు పంపిస్తాను అధ్యక్ష వాళ్ళ గ్రామాల్లో కూడా డిస్ప్లే చేయమని చెప్పిన అధ్యక్ష అట్లాగే అట్లా అట్లాగే అధ్యక్ష సిరిసిల్ల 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 నియోజకవర్గానికి సంబంధించి మీ మీ మేము మీ మీ హయాంలో కేవలం కేవలం ఒక చెప్తాను నీకు చెప్తాను సమాచారం అధ్యక్ష అధ్యక్ష కేవలం రెండు వేల పద్దెనిమిదిలో నూట ఒకటి పాయింట్ ఏడు ఆరు కోట్ల రూపాయలు మాత్రమే మీరు అది కూడా ఒకరోజు రెండు వేలు ఐదు సంవత్సరాలు చేస్తే మేము కేవలం మూడు నెలల్లో అధ్యక్ష నూట డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్ల రూపాయలు శిక్షలలో ఇచ్చాం అధ్యక్ష ఇయలేదంటారెంట్ అధ్యక్ష ఈ నిర్మల నియోజకవర్గం అధ్యక్ష నిర్మల నియోజకవర్గం అంటే నేను నేను ప్రతిపక్ష నాయకులు సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించిన సమాచారాన్ని కేవలం ఈ కాగితం మీద చెప్పే కాదు అధ్యక్ష అవసరమైతే శాసనసభ ప్రాంగణంలో మా ముఖ్యమంత్రి గారు చెప్పారు శాసనసభ ప్రాంగణంలో రుణమాఫీకి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి అకౌంట్లతో సహా గ్రామీణ ప్రాంతాలతో సహా గ్రామాలతో సహా డిస్ప్లే చేయమని కూడా చెప్పారు తప్పనిసరిగా చేసి అది కూడా చూపిస్తా అధ్యక్ష నిర్మలకు సంబంధించి కేవలం నూట రెండు వందల పద్దెనిమిదిలో నూట పది కోట్లు మాత్రమే మీరు ఇచ్చింది కేవలం నూట పది కోట్లు మాత్రమే ఇచ్చింది మేము అదే శాసనసభ నియోజకవర్గంలో కేవలం మూడు నెలల్లో రెండు వందల రెండు కోట్లు రెండు వందల రెండు కోట్ల రూపాయలు నిర్మల్ నియోజకవర్గంలో ఇచ్చాం అధ్యక్ష నర్సాపూర్ నియోజకవర్గంలో అధ్యక్ష వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు చేసింది కేవలం నూట యాభై ఏడు కోట్లుంటే మేము రెండు వందల యాభై రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాము అధ్యక్ష అట్లాగే అధ్యక్ష నిజామాబాద్ అర్బన్ కేవలం అరవై ఆరు కోట్లు చేస్తే మేము తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాము అధ్యక్ష ఇంకా ఈ శాసనసభ నియోజకవర్గంలో ఈ అధ్యక్ష ముదోల్ శాసనసభ నియోజకవర్గం మీరండి ముదోల్ శాసనసభ నియోజకవర్గంలో అధ్యక్ష కేవలం రెండు వేల పద్దెనిమిదిలో నూట డెబ్బై మూడు కోట్లు మాత్రమే ఇస్తే మేము ఈసారి మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అధ్యక్ష త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీ వన్ పాయింట్ త్రీ సెవెన్ క్రోడ్స్ ముదోల్ శాసనసభ నియోజకవర్గంలో ఇచ్చాం అధ్యక్ష ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఆరునూరు శాసనసభ నియోజకవర్గం మిత్రులు వారికి కూడా తెలియాలి కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మీరు కేవలం ఆరుమూరు నియోజకవర్గంలో యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు ఇస్తే మేము ఈ సంవత్సరం కేవలం మూడు నెలల్లో నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు ఈ ఆరుమూరు నియోజకవర్గంలో ఇచ్చాము అధ్యక్ష అట్లాగే బాల్కొండ బాల్కొండ కూడా చెప్తాను అధ్యక్ష బాల్కొండ శాసనసభ నియోజకవర్గంలో కేవలం రెండు వేల పద్దెనిమిదిలో మీరు మొత్తం ఐదు సంవత్సరాలు ఎనభై రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఇస్తే మేము నూట అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు అధ్యక్ష ఆదిలాబాద్ శాసనసభ నియోజకవర్గం అధ్యక్ష ఆదిలాబాద్ శాసనసభ నియోజకవర్గం అధ్యక్ష తొంభై పాయింట్ రెండు తొమ్మిది కోట్లు మాత్రమే రెండు వేల పద్దెనిమిది వస్తే మేము ఈసారి నూట డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయలు అధ్యక్ష ఏ శాసనసభ నియోజకవర్గం మీరు అడిగిన చేరుక దుబ్బాక నియోజకవర్గం అధ్యక్ష నూట అరవై తొమ్మిది కోట్లు మాత్రమే రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఇస్తే మేము రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయల అధ్యక్ష అంటే దాదాపు నూ రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష అధ్యక్ష హుజురాబాద్ హుజురాబాద్ కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష హుజురాబాద్ శాసనసభ నియోజకవర్గంలో కేవలం నూట పన్నెండు కోట్ల రూపాయలు ఇస్తే మేము రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చాము అధ్యక్ష ఇటు ఈ లెక్కలు మొత్తం ప్రతి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించిన లెక్కలే గ్రామీణ గ్రామాల వారిగా రైతుల అకౌంట్ల వారిగా నేను లెక్క తీసుకొని వచ్చాను అధ్యక్ష మీ కావాలంటే సభ్యులందరికీ పంపిస్తాను మీ గ్రామాల్లో మీరు నిజంగా గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ప్రతి గ్రామంలో ఇవన్నీ డిస్ప్లే కూడా చేస్తున్నారు పోయి చూసుకుంటాం అధ్యక్ష మీరు మీరు సభ్యులు గౌరవ సభ్యులు గౌరవంగా సభలో మాట్లాడాలి తప్ప మీరు రెండు లక్షలు అన్నారు ఏమి ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు అనేటువంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష ోనస్ నేను ఒక్క బోనసే కాదు అధ్యక్ష బోనస్ ఒక్కటే కాదు ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్ రైడ్ కింద మహిళలకి నియోజకవర్గాల వారిగా జిల్లాల వారిగా ఎంత ఇచ్చామో చెప్తాం బోనస్ ఎంత ఇచ్చామో చెప్తాం రెండు వందల బల్బ్ జీరో యూనిట్ వరకు ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎన్ని లక్షల మందికి రాష్ట్రంలో ఎంత ఇచ్చామో అది లెక్కలు ఇస్తాం ప్రతి స్కీము లెక్కలతో సహా మీకు ఇస్తాం మీరేం కంగారుబాడ పడపక్కండి మేము చేసుకుంటూ వెళ్ళాం తప్ప ప్రచారం చేయలేదు మీలాగా మీరు ఏం చేయకుండా ప్రచారం చేసుకుంటూ బతికేసారు మేము బడ్జెట్లో అన్ని చెప్తాను ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు కూడా చెప్తాను నా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి కాకపోతే ఆ సభ్యుడు సభ్యులు మీకు ఉదాహరణ శాంపిల్గా నేను మీకు ఒకటి చెప్పాను మీకు మిగతాయి కూడా చెప్పమంటే చెప్పమంటున్నారు కదా సార్ మీరు చెప్పాలంటే నా నేను చెప్పొద్దు సార్ చెప్పాలంటే అధ్యక్ష బాలకు ఏంటి గృహజ్యోతి స్కీమ్ రెండు వందల యూనిట్స్కి ఆ ఫ్రీ ఎలక్ట్రిసిటీ చెప్పని అడుగుతున్నారు కదా ఇప్పుడే చెప్పండి చెప్పని అడిగారు కదా ఇప్పుడే చెప్పండి అడుగుతున్నారు కదా మొత్తం మొత్తం రెండు అరే నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల సమాచారం కాన్సెన్సీ వైజ్ నా నా దగ్గర ఉంది మేము ఏం చేస్తున్నాం అనేది ఆ లబ్ధి పొందుతున్న లబ్ధిదారులు అందరికీ తెలుసు కాకపోతే వాళ్ళు ఎవరు లబ్ధి పొందకుండా ఉంటే అని ఆలోచన చేస్తున్నారు కానీ అట్లా ఉన్నాం మేము తప్పనిసరిగా ప్రజలకు మేము చెప్పిన స్కీమ్లు అన్ని అమలు చేస్తాం లబ్దిదారులు అందరికీ మేము చేస్తాం ఇది ప్రజల కోసమే తప్ప మీలాంటి రాజకీయ పార్టీల నాయకుల కోసం కాదు ఈ ఈ రాష్ట్ర ఖజానా ప్రజల కోసం మీరు కూడా అందులో ప్రజల్లాగా ఉంటే మీకు కూడా అన్నీ వస్తాయి అధ్యక్ష ఉదాహరణకి గృహజ్యోతి స్కీమ్ రెండు వందల యూనిట్లు మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా అధ్యక్ష ఆహా బాల్కొండ బాల్కొండ గురించి వాళ్ళు అడుగుతూ ఉన్నారు కదా అధ్యక్ష అధ్యక్ష బాల్కొండ నియోజకవర్గంలో నంబర్ ఆఫ్ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ యాభై ఐదు వేల రెండు వందల నలభై రెండు మంది నంబర్ ఆఫ్ జీరో బిల్సు దాని కట్టిన డబ్బులు ఇరవై రెండు పాయింట్ ఆరు ఏడు కోట్లు ఒక బాలకొండ కాన్స్టిటెన్సీలోనే అర్థమైందా సార్ మీరు పోయి యాభై ఐదు వేల యాభై ఐదు వేల రెండు వందల నలభై రెండు మంది గృహాలు అధ్యక్ష ఎన్ని గృహాలు ఉంటాయి మీ మీ నియోజకవర్గంలో ఎన్ని గృహాలు ఉంటాయి ఎన్ని గృహాలు ఉంటాయి ఎన్ని గృహాలు ఉంటాయి మోర్ సిక్స్టీ పర్సెంట్ అధ్యక్ష గజ్వ అధ్యక్ష ఉపయోగం ప్లీజ్ నంబర్ ఆఫ్ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ గజ్వల్ శాసనసభ నియోజకవర్గంలో అరవై నాలుగు వేల నూట ఇరవై నంబర్ ఆఫ్ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ అధ్యక్ష గజ్వల్ శాసనసభ నియోజకవర్గంలో ఆ రెండు వందల యూనిట్లకు సంబంధించి బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టిన డబ్బులు అరవై నాలుగు వేల నూట ఇరవై హౌస్ హోల్డ్ బెనిఫిషరీస్ కి ఇరవై ఐదు ఒక కోట్ల రూపాయలు రాష్ట్ర డిపార్ట్మెంట్ కట్టింది అధ్యక్ష అధ్యక్ష ఏమండి మేడ్చల్ ఓకే అధ్యక్ష మేడ్చల్ శాసనసభ నియోజకవర్గాన్ని మేడ్చల్ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష నూట యాభై హౌస్ హోల్డ్స్ బెనిఫిషరీస్ అధ్యక్ష ఎనభై ఒక్క వేల నూట యాభై హౌస్ హోల్డ్స్ రెండు మెడ్చల్ అది కూడా చెప్తాను మెడ్చల్ మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో డ్రగ్ కేసు కూడా చెప్తాను నేను దాచి అన్ని చెప్తాను లెక్కలు అన్ని చెప్తాను ఎవరు ఖాళీ కూర్చోలేరు లెక్కలు లెక్కలన్నీ కరెక్ట్ చెప్తాం నేను మేడ్చల్ మేడ్చల్ అడిగారు కాబట్టి ఎనభై ఒక్క వేల నూట యాభై కుటుంబాలు ఇవాళ బెనిఫిట్ అవుతా ఉంటే వాళ్ళందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టిన డబ్బులు నలభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు కట్టే అధ్యక్ష అట్లాగే అట్లాగే అధ్యక్ష కామారెడ్డి కామారెడ్డి నియోజకవర్గం నంబర్ ఆఫ్ ఎలిజిబుల్ హౌజ్ హోల్డ్స్ అధ్యక్ష ఐదు వందల ముప్పై రెండు హౌస్ హోల్డ్స్ వాళ్ళకు సంబంధించి నంబర్ ఆఫ్ జీరో బిల్స్ జనరేట్ అయిన దానికి ఇరవై ఏడు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రూపాయలు కట్టాము అధ్యక్ష అట్లా అట్లా వదిలిపెడతాము కట్టలే కట్టలేదు అంటున్నారు కదా చేరే అంటున్నారు కదా తప్పుడు సంకేతాలు రాష్ట్ర ప్రజలకు ఎందుకు ఇస్తున్నారు ఇది వాస్తవాలని మీ ద్వారా రాష్ట్ర ప్రజలు దేవెత్తున్నాను వినండి అధ్యక్ష నర్సాపూర్ నర్సాపూర్ కూడా ఉంది అధ్యక్ష నలభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు నలభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు హౌస్ బోట్స్ హౌస్ బోట్స్ పదిహేడు పాయింట్ మూడు మూడు ఒక కోట్ల రూపాయలు కట్టాం అధ్యక్ష నిర్మల్ మిత్రుడు నిర్మల్ నియోజకవర్గానికి సంబంధించి యాభై ఆరు వేల ఏడు వందల యాభై ఆరు కుటుంబాలకు ఆ మిత్రుడు ఉన్నారు మహేశ్వర రెడ్డి గారు ఆ నియోజకవర్గంలో జీరో బిల్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కట్టింది ఇరవై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయల అధ్యక్ష నిజామాబాద్ మీరు అడిగారు కదా ఇప్పుడే చెప్పండి అని ఇంకొక రోజు ఒకటే మిగతా స్కీమ్స్ కూడా చెప్పాలి కదా బస్సుల గురించి చెప్పాలి సన్నాల గురించి చెప్పాలి ఆరోగ్యశ్రీ గురించి చెప్పాలి పల్లారాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని అన్ని స్కీమ్లు చావుతా ఉంటే ఏం చేసిందో లెక్కలతో సహజ ఏం చెప్తా ఉన్నాను అధ్యక్ష సిద్దిపేటలో సిద్దిపేట సంబంధించి నంబర్ ఆఫ్ హౌస్ ఎలిజిబుల్ ఫ్రీ ఎలిజిబుల్ హౌస్ హోల్డ్స్ అధ్యక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు హౌస్ హోల్డ్స్ అధ్యక్ష దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కట్టిన డబ్బులు ఇరవై పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయల అధ్యక్ష సిరిసిల్లా సిరిసిల్లా మీరు పది సంవత్సరాల్లో ఏ ఒక్క ఇంటికి కూడా జీ రెండు వందల యూనిట్లు గీయలే రాష్ట్రంలో ఎక్కడ కూడా మీరు పేదలకు ఉచితంగా కరెక్ట్ ఊడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే మేము చెప్పాం రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికి ఇస్తాం ఇచ్చినట్టు చేస్తామని చెప్పాం దీన్ని అమలు చేస్తున్నాం మార్చి ముప్పై తారీఖు నుంచి గత సంవత్సరం ఈరోజు బ్రహ్మాండంగా అమలు చేస్తూ ప్రతి సంవత్సరం చేస్తున్నాం మీరు ఏం చేయట్లేదంటే నియోజకవర్గాల నియోజకవర్గాలు గారు చెప్తున్నారు సిరిసిల్లా యాభై నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక్క హౌస్ హోల్డ్స్ ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు సిరిసిల్లలో కట్టాం అధ్యక్ష అధ్యక్ష మీరు సిర్పూర్ సిర్పూర్ శాసనసభ నియోజకవర్గంలో నలభై రెండు వేల మూడు వందల ఆరు ఏడు మూడు వందల అరవై ఏడు హౌస్ హోల్డ్స్కి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలు ఇప్పటికే కట్టడం జరిగింది అధ్యక్ష ఇంకా మొత్తం శాసనసభ నియోజకవర్గాలు అన్ని చదివి వినిపించమంటే నేను పూర్తిగా చదివి వినిపించడానికి సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష వీటితో పాటు ఇంకా మిగతా స్కీమ్స్ సంబంధించి చెప్పమంటే కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను దయచేసి ఇంకొకసారి ఈ స్కీమ్స్ ప్రకటించారు మీరు డబ్బులు ఇవ్వట్లేదు చేయట్లేదు అంటే మాత్రం మళ్ళీ లేచి నా దగ్గర మొత్తం ప్రతి స్కీమ్కి సంబంధించిన సమగ్రమైన సమాచారం ఉంది తప్పనిసరిగా ఇవన్నీ నేను పల్ల పల్లారాజు రెడ్డి గారికి నేను ఒక రకం ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాను మీరు అవన్నీ అడగటం అడగబట్టే నేను చేసింది చెప్పుకోగలుగుతున్నా లేవ అసలు మేము అన్ని చేసుకుంటూ పోతున్నాం కానీ ప్రచారం చేసుకోవట్లేదు చాలా మంది పాపం కాంగ్రెస్ వాళ్ళు విపరీతంగా చేస్తూ ఉన్నారు సంవత్సరం నుంచి వచ్చి అన్ని చేస్తా ఉన్నారు కానీ సరిగా ప్రచారం చేసుకోవట్లేదు అంత ముందు ప్రభుత్వం ఏమి చేయకుండా ప్రచారం చేసుకొని పదేళ్ళు బతికింది వీళ్ళు చేసిన స్కీమ్స్ అన్నీ కరెక్ట్గా ప్రచారం చేసుకుంటే వీళ్ళకి అసలు తిరిగే ఉండదు ప్రజలంతా అంటున్నారు దయచేసి మీరు చెప్పిన మాట ప్రకారం మీరు చెప్పిన దానివల్ల కనీసం ఇదేనా చెప్పే మేము ప్రయత్నం చేసాం మళ్ళీ అడగండి ఇంకా స్కీమ్స్ గురించి ఇంకా చెప్తాం మేము రైతు భరోసా గురించి కూడా చెప్తాం సన్నాల గురించి చెప్తాం ఆరుగశ్రీ గురించి చెప్తాం ఇంద్రమ్మ ఇళ్ళు గురించి చెప్తాం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి చెప్తాం పిల్లలకు నలభై శాతం పెంచం డైట్ ఛార్జెస్ గురించి పెంచుతాం రెండు వందల శాతం కాస్మెటల్ ఛార్జెస్ పెంచింది చెప్తాం ఇంకా అమ్మఒడి గురించి చెప్తాం అన్ని చెప్తాం మాకు ఎటువంటి ఇబ్బంది లేదు మీరు ప్రశాంతంగా ప్రశ్నించండి చక్కగా మేము సమాధానం చెప్తాం ఇది